ఓటమిని తట్టుకోలేకనే మాజీ ఎమ్మెల్యే శంబంగి తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడని ఎమ్మెల్యే బేబీ నాయన అన్నారు. బొబ్బిలి కోటలో శనివారం ఆయన మాట్లాడారు. రోడ్లు పాడైపోవడానికి వైసీపీ మాత్రమే, ఆ ప్రభుత్వమే కారణమంటున్న విషయాన్ని ఆయన మర్చిపోయారని విమర్శించారు.
ప్రెస్ మీట్ పెట్టడం ఆలస్యమైంది. బొబ్బిలి నియోజకవర్గ రాజకీయ చరిత్రలో అతి ఘోరాతి ఓటమి చూసి సుమారు 45,000 ఓట్ల మెజార్టీతో ఓడిపోయినటువంటి ఒక పెద్ద మనిషి, మాజీ శాసనసభ్యులు శంబంగి వెంకట చిన్నప్పలనాయుడు గారు మొన్న ప్రెస్ మీట్ పెడుతూ నా మీద, మా ప్రభుత్వం మీద, మా నాయకులు చంద్రబాబు నాయుడు గారి మీద కొన్ని అవాకులు చవాకులు పేలడం జరిగింది. తప్పులేదు, వారు వయసు పైబడింది, కొంచెం మతిమరుపు ఉండడం సహజమే ఆ వయసు వారికి. ఆరోగ్యం బాగున్నప్పటికీ కొంచెం మానసికంగా ఓటమిని తట్టుకోలేక కొన్ని ప్రేలాపనలు పేలుతున్నట్లుగా ఉంది. అది సహజమే ఆ వయసు అటువంటి వారికి, అటువంటి ఓటమి చవి చూసినటువంటి వారికి అటువంటి మాటలు రావడం అనేది కొంచెం సహజమే. నేనైతే ఆశ్చర్యపోవట్లేదు. మతిమరుపు ఉందనడానికి ముఖ్యమైనటువంటి విషయం, ఆయన గత 5 సంవత్సరాలుగా ఆయనే శాసనసభ్యులని, బొబ్బిలి నియోజకవర్గంలో ఈ రోడ్లకి దౌర్భాగ్య దుర్భిక్ష పరిస్థితికి ఆయనే కారణం అన్నటువంటి విషయం మర్చిపోయి మాట్లాడుతున్నట్లు ఉంది. ముఖ్యంగా బొబ్బిలి నియోజకవర్గంలో రోడ్లు పోవడానికి ముఖ్యమైనటువంటి కారణం పారాది బ్రిడ్జుకి వీళ్ళు కనీసం ప్రాధాన్యత ఇవ్వకపోవడం వలన, ట్రాఫిక్ డైవర్షన్ అవ్వడం వలన జిల్లా తాలూకా పరువు బాధ్యత అంతా బొబ్బిలి నియోజకవర్గం మోయడం వలన బొబ్బిలి తెర్లాం రోడ్డు అవనివ్వండి, పినపెంకి ఆకులకట్ట రోడ్డు అవనివ్వండి, బొబ్బిలి బాడంగి వయ్యా మొగడు అవనివ్వండి, ఈ రోడ్లన్నీ కూడా అతి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉండడానికి కారణం వీళ్ళు పారాది బ్రిడ్జికి కనీసం ఒక ప్రణాళిక లేకుండా పూర్తి వదిలేయడం వలన ఈ దౌర్భాగ్య పరిస్థితి అనేది ఏర్పడింది. సంవత్సరం 3 మాసాల్లో రోడ్లు పనిచేయలేదు, స్టేట్మెంట్లకే పరిమితమని ఒక మాట అన్నారు. బేబీనాయన ఎప్పుడు కూడా చేసే పనే చెప్తారు, మంజూరు అయ్యాకే మాట్లాడతారు తప్ప చేసే పని, చేయగలిగిన పని, చెయ్యాలనుకున్న పనే చెప్తారు తప్ప ఏదో ఊసికి మాట్లాడేసి ఆయనలాగా దులిపేసుకునే రకం బేబీనాయన కాదు.
నేను కాలు ఎలా పడి ఇంత ఆర్థిక సంక్షోభంలో కూడా బొబ్బిలి నియోజకవర్గ రోడ్ల దుస్థితిని నేను ప్రజెంట్ చేసి చంద్రబాబు నాయుడు గారు దయవల్ల, ఆర్ఎన్బి మినిస్టర్ గారు బీసీ జనార్దన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో బొబ్బిలి తెర్లాం రోడ్డుకి 4.5 కోట్లు, మన సిహెచ్ఎస్ఎస్ఆర్ రోడ్డు రాజాం చిలకపాలెం రాయగడ రోడ్డు అంటే మన నియోజకవర్గ పరిధిలో మరొక 4.5 కోట్లు, ఆకులకట్ట పినపెంకి రోడ్డు సుమారు 2.5 కోట్లు. ఇవన్నీ కూడా నేను కష్టపడి ఫైట్ చేసి నియోజకవర్గంలో ఉన్నటువంటి రోడ్ల దుస్థితిని ప్రజెంట్ చేసి నేను తీసుకొచ్చినటువంటి నిధులు. మీకు చేతకాంది నేను తీసుకొచ్చి చూపించాను. అంటే వీళ్ళకి కావాల్సింది ఏంటంటే వర్షాకాలంలోనో వర్షాకాలం ముందో ఈ పనులు చేసేస్తే పారాది బ్రిడ్జ్ ఎలాగా పూర్తి అవ్వలేదు కాబట్టి తప్పకుండా ఏ వస్తుంది, ట్రాఫిక్ డైవర్షన్ జరుగుతుంది, మళ్ళీ వేసినటువంటి రోడ్లు మళ్ళీ పోతే, రోడ్లు పోతే వీళ్ళకి మేత దొరుకుద్ది, ఏదో ప్రెస్ మీట్లో ప్రగల్భాలు పలకడానికి ప్రభుత్వాన్ని నన్ను విమర్శించడానికి మేత దొరుకుతున్న ఉద్దేశంతో ఆ ఉచ్చులోనే ఆ ఊబిల్లోనే మేం పడం. ఒక ప్రణాళికతోనే ఒక పద్ధతితోనే నియోజకవర్గ ప్రజలకి అవసరాల రీత్యా ఏంటి ఎప్పుడు చేయాలో ఒక ప్రణాళిక ఉంది కాబట్టి అలా చేస్తాం తప్ప మీకు రాజకీయంగా అనుకూలమైనటువంటి పనులు మాకు చేయవలసిన అవసరం లేదు.